కూటమి ప్రభుత్వం మరొకసారి రైతుల పక్షపాతి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనేది స్పష్టంగా నిరూప నిరూపణ అయింది. ఎందుకంటే ధాన్యం కొనుగోలు దాంట్లో ముప్పై సంవత్సరాలుగా ఏ ప్రభుత్వం కొన్నటువంటి విధంగా ఇవాళ ధాన్యం కొనే విషయంలో కానివ్వండి, గిట్టుబాటు ధర అందించే విషయంలో కానివ్వండి, కొన్న తర్వాత రైతులకి మరలా డబ్బులు ఇచ్చే విషయంలో కానివ్వండి, ఇవాళ డెబ్బై ఐదు కిలోల బస్తా పదిహేడు వందల తొంభై రూపాయలు కొని రైతుల్ని నిజంగా ఆనందింపజేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. దాంట్లో ముఖ్యంగా మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు నాదెండ్ల మనోహర్ గారు ఆయన యొక్క గొప్పతనంగా చెప్పుకోవాలి. ఎందుకంటే పదివేల కోట్లు అనేక రాష్ట్రానికి అనేక ఇబ్బందులు ఉన్నా కానీ ఇవాళ రైతులు ఆనందంగా ఉండాలి, రైతులు ఆనందంగా ఉంటేనే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటదనే దాంట్లో దళారులకు అవకాశం లేకుండా ఇవాళ రైతులకి రైతుల దగ్గర నుంచి తేమ విషయంలో పెద్ద పట్టు పట్టకుండా కళ్ళాల మీదే కొన్న ఇరవై నాలుగు గంటల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు ఇచ్చినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఇవాళ నాదెండ్ల మనోహర్ గారికి ఇవాళ రైతులందరూ కూడా నిజంగా ఆనందం వ్యక్తం చేస్తున్నారు, ఆయనకి కృతజ్ఞత తెలుపుతున్నారు. ఎందుకంటే పది పనిచేసే నాయకుడు తీరు ఎలా ఉంటది, ఇది పనిచేసే ప్రభుత్వం, మాటలు చెప్పే ప్రభుత్వం కాదు అని చెప్పేసి. ఎందుకంటే నాదెండ్ల మనోహర్ గారు సీనియర్ నాయకులు, రైతుల యొక్క కష్టాలు తెలిసిన నాయకుడు. అందుకనే ఏదైతే రైతులు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి ఇవాళ ఆయన ఇవాళ రైతులకి ఇచ్చినటువంటి ధాన్యానికి ఇచ్చిన మద్దతు ధర కానివ్వండి, కొనే విషయంలో కానివ్వండి, రైతులకి అకౌంట్ వేసే విషయంలో కానివ్వండి, ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి, ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి, ఇవాళ నాదెండ్ల మనోహర్ గారికి, ఇవాళ అందరూ కూడా ఇవాళ రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పండగ రోజుల్లో ఇవాళ సంక్రాంతి పండుగ అంటే ఇవాళ అందరూ ప్రతి ఇంట్లో కూడా ఎంతో ఆనందంగా ఉంటారు. ఆ పండగ రోజుల్లో ప్రతి ఒక్క రైతు కూడా ఇవాళ ఈ గతంలో ఏంటంటే దళారులు కొని కొని వాళ్ళకి వాళ్ళకి ఎప్పుడు ఇస్తారో కూడా తెలియదు, వాళ్ళ చుట్టూ రైస్ మిల్లు చుట్టూ తిరగాల్సిన పరిస్థితి. ఇవాళ ప్రభుత్వమే ఒక గొప్ప గిట్టుబాటు ధరగా ఇవాళ కొనటం అనేది నిజంగా నాదెండ్ల మనోహర్ గారి యొక్క నిజమైన పాలనకు, ఆయన యొక్క పనితీరుకి నిదర్శనంగా మేము మనస్ఫూర్తిగా ఆయనకి, కూటమి ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తున్నాం.